మరి గవిచర్ల గ్రామంలో గుండ బ్రహ్మయ్య గారి మరి నూతన గుడి కట్టుకున్నాం. అలాగే మొన్న బాహుబండి కట్టాలని చెప్పి వస్తే మనం కడతలేం కదా అనుకున్నాం. సరే, దేవుని దయ వల్ల కట్టుకున్నాం. ఇంత పెద్ద ఎత్తున మీ అందరూ వచ్చినందుకు కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉత్సాహంగా ధర్మన్న వస్తాడు, మన పార్టీ తరఫున బండి కడుతున్నాం, మనం అందరం పాలు పంచుకోవాలని వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ బండి కొరకు కానీ ఈ కార్యక్రమానికి కానీ మరి కష్టపడి తయారు చేసినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి మాజీ సర్పంచ్ గారికి, జడ్పీటీసీ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, ఇతర సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవంగా మనం గత 14 నెలల నుంచి చూస్తున్నాం, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇందాక మాట్లాడుతూ ఉంటే కూడా నేను అన్నా, మనం మాట్లాడాల్సిన పని లేదు, ఒక 3 సంవత్సరాలు ఓపిక ఉండమని చెప్పి మాత్రమే మన కార్యకర్తలు చెప్తా ఉన్నా. మనం చేసిన దాన్ని కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా గవిచర్ల ప్రతి పార్టీ నాయకుని కావచ్చు, ప్రతి రైతుకు కావచ్చు, ప్రతి ఒక్క చిన్న పిల్లవాడికి కావచ్చు, ఏం జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో ధర్మారెడ్డి ఉన్నప్పుడు అనేది అందరికీ తెలుసు. అయితే నేను ఒకటే విజ్ఞప్తి, సామెతలు చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. వాళ్ళు అధికారం రాగానే వాళ్ళు ఎందుకు ఆగుతలేరో కూడా మనకు తెలుస్తలేదు. అసలు వాళ్ళకు వాళ్ళే ఏమో అనుకున్నారు, కానీ సంవత్సరం లోపట్లే తెలిసింది, అయ్యా మన నాయకుడు మనకేం చేస్తలేడు, మనం మాట్లాడితే ఊళ్ళో చెల్లము, మనం కొద్దిగా జాగ్రత్తగా ఉంటేనే మంచిది అనుకుంటా ఉన్నారు. నేను మనకు కూడా నేను విజ్ఞప్తి ఏంటంటే తొందరపడకుండా ఓపిక పట్టండి. 3 సంవత్సరాలు మంచి రోజులు వస్తాయి. సరే, గడిచిన 10 సంవత్సరాల కాలంలో తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, వ్యవసాయ రంగాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, వృద్ధులను ఏ విధంగా కాపాడుకోవాలి, మహిళా సంఘాలను ఏ విధంగా కాపాడుకోవాలి, కరెంటును ఏ విధంగా తెచ్చుకోవాలి అని చూసామే తప్ప ఎక్కడ ఒక కక్ష సాధింపులతో చేసిన పరిస్థితి లేదు. ఈరోజు మరి మనం ఇచ్చిన గుండ బ్రహ్మయ్య గారికి కూడా ప్రభుత్వం తరఫున గ్రామంలో ఒక్క రూపాయి కట్టకుండా దాన్ని శాంక్షన్ చేయాలని చెప్పి ఒక 2 సంవత్సరాలు తీవ్రంగా ప్రయత్నం చేసినాం. అది తప్పని పరిస్థితుల మీ గ్రామం కూడా కొంత సహకరించి మీరందరూ మనిషి కింద వేసుకొని తయారు చేసుకున్న తర్వాత ప్రభుత్వం తరఫున మనమే 42 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. సరే, దాన్ని ఈ ప్రభుత్వంలో ఓపెన్ చేయొచ్చు. ఏదేమైనా ఈరోజు గ్రామాలలో పెద్ద ఎత్తున మార్పు జరిగిందంటే అది కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే. వారు వ్యవసాయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చింది కాబట్టి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, ఎవరో వస్తారు ఎవరో పోతారు, వస్తారనేది కాదు, ఈ ధర్మారెడ్డి ఎప్పటికీ మీ వెన్నంటే ఉంటాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మధ్యలో వింటున్నాం, ఏ మీ మండలం నాకు ఉండదు పో, నియోజకవర్గం డీలిమిటేషన్ అయితే అని చెప్పి ఇప్పుడు 2 నిమిషాలు విన్నవాళ్ళే ఇది ఉంటుందా పోతుందా అని మాట్లాడుతా ఉన్నారు. డీలిమిటేషన్ అయినా ఏ లిమిటేషన్ అయినా సంగెం మండలంతో నేను ఉంటా, మీరెవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కొద్దిగా ఓపికగా మరి కరెంటు తీగలు ఉన్నాయి, దాన్ని డౌన్ చేసుకునేటప్పుడు కానీ జాగ్రత్తగా మరి పోల్స్ను వైర్స్ను దాటేయాలి. యువత ముందుగా కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏ అపశృతి జరగకుండా బ్రహ్మాండంగా చేసి మరి పోవాలి. మొన్న వాళ్ళు ఇది పెట్టకూడదు అని చెప్పి 10 సంవత్సరాలు గొడవలు అయితే అని చెప్పి మనం ఆపడం జరిగింది. ఆ కొమ్మల లక్ష్మీనరసింహస్వామి జాతరలో వాళ్ళు తొందరపడి పెట్టాలని చెప్పి అది చేసిండ్రు. వాళ్ళ బండ్లే కొసలలే, మన బండే ముందుకు పోయింది, దేవుని దర్శనం చేసుకున్నది. వాళ్ళ బండ్లు మధ్యనే ఇరిగిపోయినాయి. మన బండి బ్రహ్మాండంగా లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ దర్శనానికి వచ్చింది బండి, అదే బండి. దాన్ని జాగ్రత్తగా తీసుకుపోవాలని చెప్పి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
జై చల్లా.